వీడియో ఎలా తీయాలి, ఎలా మాట్లాడాలి అనేది నాకు సరిగ్గా తెలీదు. కాబట్టి నేను మల్లేశ్వరి వెళ్తున్నాము. మా ఇద్దరికి కొంచెం మాట్లాడాలంటే మొహమాటమే.
It's my life, it's now or never.
జర బబ్బుకు చెప్పండి మొండు లెక్కలు మానమని. ఇక్కడ మనకు పరిచయమైన వాళ్ళు ఎవరు లేరు అనుకో, స్టేజ్ మాత్రం నువ్వు ఒక్కదానివే ఎక్కాలి.
కింద టవాల్ కట్టుకున్నా, పైన స్కార్ఫ్ వేసుకొని తిరుగుతున్నా.
వీడి లుక్కు చూసి మోసపోకండో, ఎదవండో బడవండో వల.
తాత, మా డాడీ. పందిర్లు వచ్చి ఆడిపెట్టారు వాళ్ళు.
So welcome back to Babbu family. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంటిగల ఓనర్స్ వాళ్ళ బిడ్డ పెళ్ళి ఉందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో నేనే తీస్తున్నాను. వీడియో ఎలా తీయాలి, ఎలా మాట్లాడాలి అనేది నాకు సరిగ్గా తెలీదు. ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ. ఈ మేము ఇంట్లోకి వచ్చి త్రీ మంత్స్ అవుతుంది. వచ్చినప్పటి నుంచి అమ్మాయి ఎంగేజ్మెంట్కి మాకు చెప్పారు. అప్పుడుకి అంకుల్ చనిపోయి ఇంకా ఫైవ్ మంత్స్ కంప్లీట్ కాలేదు అనేసి నేను ఎంగేజ్మెంట్కి వెళ్ళి మళ్ళీ తేజని పంపించాను. తర్వాత వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ కథకి పిలిచారు, అప్పుడు కూడా నేను వెళ్ళలేకపోయాను. మొన్న రీసెంట్గా పెళ్లి పిల్లని చేసినప్పుడు అన్నిటికీ పిలిచారు కానీ దేనికి నేను వెళ్ళలేకపోయాను. ఇక ఫైవ్ మంత్స్ అయితే అయినాయి మొన్న ట్వంటీ సిక్స్త్కి. మా పెద్దవాళ్ళని అడిగితే పెళ్ళికైతే వెళ్ళొచ్చు అని చెప్పారు, కానీ పందిట్లోకి నేను వెళ్ళను. ఈ పెళ్ళికి నేను మల్లేశ్వరి మాత్రమే వెళ్తున్నాము. ఎందుకంటే తేజుకి స్కూల్లోని ఎగ్జామ్స్ ఉన్నాయి. నెక్స్ట్ బబ్బుగా అయితే రావడం వీలవదని చెప్పాడు. కాబట్టి నేను మల్లేశ్వరి వెళ్తున్నాము. మా ఇద్దరికి కొంచెం మాట్లాడాలంటే మొహమాటమే.
It's my life, it's now or never.
కానీ ఇప్పుడు వరకు మేము పెట్టిన ఈ ఛానల్కి చాలామంది బాగా సపోర్ట్ చేస్తున్నారు. చాలా thanks, ఒక్కొక్కరికి పేరు పేరున thanks చెప్తున్నాను. Already thirty five K followers వచ్చారు మాకు. ప్రతి ఒక్కరూ చూసి ఫాలో చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాం. మేము ఎలాంటి వీడియోస్ చేయాలో మాకు అర్థం కావట్లేదు. ఎలాంటి వీడియోస్ చేయాలో కామెంట్లో చెప్పండి. దయచేసి మా వీడియోలు ఎక్కడి వరకు చూస్తున్నారో కామెంట్ చేయండి.
ఏమైందిరా?
BABBU లేకుండా వీడియో చేయాలంటే ఎట్లా ఉంటుంది చూడండి. ఇప్పుడు లేచి వచ్చాడు.
Good morning guys.
సో గాయస్ ఇప్పుడే లేచిన అనమాట.
ఇప్పుడు లేచి వచ్చాడు. చాలా బద్ధకం పెరిగిపోయింది బబ్బుకైతే, అస్సలు మాట వినట్లేడు.
పెళ్ళికి నేను వస్తా అంటే వద్దంటారు గాయస్.
లేదు ఇప్పుడు లేచి చూడండి, నేను పొద్దు నుంచి ఎంత మొత్తుకున్నానో. ఇప్పుడు టైం ఆల్రెడీ లెవెన్ థర్టీ ఏమో అవుతుంది, ఇప్పుడు లేచాడు.
మీరు మళ్ళీ ఎప్పుడు ఎప్పుడు వస్తారు?
వస్తాము పెళ్ళి వెళ్ళి అక్కడ మాకైతే ఎవ్వరూ పరిచయం లేదు.
ఎప్పుడు
మల్లీశ్వర్ అన్నది కూడా అప్పటికి, రే నేను ఒక్కది ఇప్పుడు నేను స్టేజ్ నేను ఎక్కను, అదొక్కతే వెళ్ళి గిఫ్ట్ పెట్టాలంటే కొంచెం దానికి ఇబ్బందిగా ఉంటుంది కదరా, రారా ఇద్దరు వెళ్దు పెడుదురా అంటే వస్తలేడు. నేను అన్నయ్య ఇక అక్కడ ఎవరో ఒకరు మనకు తెలిసిన వాళ్ళు ఉంటారులే, వాళ్ళ తెల్లి పెడదు అనేసి జర బబ్బుకు చెప్పండి మొండు లెక్కలు మానమని. సరే ఇప్పుడు మళ్ళీ ఎలా రెడీ అయిందో చూపిస్తాను. ఇల్లు ఎలా రెడీ అయ్యిందో చూద్దాం పదండి.
ఏంది
ఏంది వీడియో తీస్తున్నాను,
నీకు మొత్తం రెడీ కావాలి.
వడ్డానం పెట్టుకుంటే అయిపోద్ది. ఒక్కసారి చెప్పండి ఫ్రెండ్స్, నేను చీర కట్టనీకి ఈమె గంట పైగా పట్టింది. ఇలా గట్ట అలా కడుతున్నాం అనేసి వంకలు పెడుతుంది.
పిచ్చి పిచ్చి పడితే
ఎందుకంటే చీర ఎందుకు కట్టుకుంటుందంటే కొత్త డ్రెస్సులు ఎప్పుడు ఇప్పించినా అప్పుడే వాడేస్తారు. ఇలా బయటకి ఎప్పుడైనా పెళ్ళిళ్ళ కాట్లకి వెళ్ళాలంటే ఇగో నా చీర కట్టుకుంటుంది. చీర మంచిగా కట్టని లేదు చెప్పండి, ఎన్ని వంకలు పెట్టిందో. పెట్టు వడ్డాను.
అరే పిచ్చిదాన్ని నాకు ఎట్లా వస్తుంది నీ పట్టుదా
రే BABBU ఇలా రారా. ఇగో జడ అయితే ఆమెనే వేసుకుంది. జడ చూసి నువ్వే చీర, నువ్వు చీరని మంచిగా కట్టలేదు అంటున్నావు కదా, అందుకే అడుగుతున్నా.
రెడీ పో, నేనే చీర మొత్తం నువ్వు కట్టుకున్నావు.
వడ్డానం పెట్టుకో అప్పుడు చూసి. మళ్ళీ ఎట్లా రెడీ అయింది చెప్పండి.
ఆపులే
జడ ఆమెనే వేసుకుంది. ఏ ఒకసారి నీ జడ చూపి.
బాగాలే.
ఏమో కామెంట్లలో చెప్తాలే, నాకైతే నచ్చింది.
నువ్వు చెప్పు బాగుందా వాళ్ళ అది చేసుకుంటాం కానీ
కానీ ఎప్పుడు మమ్మల్ని నాకు జడేయడం కాళ్ళు పిల్లి ఇల్లు పిల్లని ఎప్పుడు మళ్ళీ అయితే అడగదు. ఆమంతలు ఆమె వేసుకుంటుంది, యూట్యూబ్లో చూసుకుంటుంది, వేసుకుంటుంది. మంచి టాలెంట్ ఉంది కానీ మల్లీశ్వరికి వాడదు, ఉపయోగించుకోదు.
టైం వచ్చినప్పుడే వాడుతాను నేను.
ఏది ఏం టైం రావాలమ్మా?
నా టాలెంట్ చూపు నేను. ఓకే
ఇప్పుడు మల్లీశ్వరి మన ఇద్దరం వెళ్తున్నాం, అక్కడ మనకు పరిచయమైన వాళ్ళు ఎవ్వరు లేరు అనుకో, స్టేజ్ మాత్రం నువ్వు ఒక్కదానివే ఎక్కాలి.
కాలేకపోతే దాని పది నిమిషాలు వచ్చేస్తా.
మంచి మంచి
షర్ట్ అరేంజ్ చేసాను, వచ్చేస్తా.
ఏమి బ్లూ షర్ట్ ఉంది కదా, ఉంది కదా బ్లూ షర్ట్.
పక్కా బ్లూ షర్ట్ ఉంది, బ్లాక్ వేసుకో, క్యాబ్లో వచ్చేసాను ఫాస్ట్. ఫైవ్ పది నిమిషం.
నాకు బ్లూ వేసుకోకపోతే అయితే ఎప్పుడే
అమ్మ మస్తు ఉన్నాం అందులో
ఆ బ్లూ బ్లాక్ దరి షూ వేసుకో,
షూ వేసుకోను మమ్మీ.
చెప్పలేదు.
బుక్ చేస్తాను.
మరి చెప్పులు వేసుకుంటావా?
ఏ షూ వేయరా, షూ వేస్తేనే బాగుంటుంది.
ఇంకే స్నానమే చేయలే నేను, షూ వేయరా అంట.
మరి జల్ది పో, జల్ది పో, స్నానం చేసుకో, అవుతాం కావాలి రెడీ.
వెన్నెలు పెట్టు.
స్నానం చేయక మొక్కలు కడుక్కు నీళ్ళు రావట్లేదు.
ఎందుకే మీకు గమ్మున డ్రెస్ వేసుకొని ఒక చీరలు గీరలు
రే నీకు డ్రెస్సులు కొనలేదా నేను చెప్పు?
కొన్నాం.
ఏ
కొన్నవన్నీ ఏం చేస్తావు?
జరుగు మా అమ్మ మేకప్ చూపిస్తే ఇప్పుడే జరుగు. సో గాయ్స్ ఇప్పుడే మా అమ్మ మేకప్ అయితే చూపిస్తానా అంట
ఏ మేకప్ వేసుకోలేదురా.
ఏం మేకప్ రా?
చూసుకుంది దగ్గర రాగానే. సో గాయ్స్ మనం మనం ఇంకా స్నానం చేయలే అనమాట. మా అక్క స్కార్ఫ్ వేసుకొని తిరుగుతున్నా పైన, అరే కింద మా కింద టవాల్ కట్టుకున్నా, పైన స్కార్ఫ్ వేసుకొని తిరుగుతున్నా.
వీడి లుక్ చూసి మోసపోకండో, ఎదవండో బడవండో వల.
సో ఇప్పుడు అయితే పోయి అరే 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 ఓకే చలో. సో గాయ్స్ ఇప్పుడైతే మనం కూడా పోదాం అనమాట. మనం పోదామా? రాలా?
రా ప్లీజ్, మాకు తోడు, మళ్ళీ
రా
సరే
ఒక్కదాన్ని ఎక్కలేను పైకి.
రా మరి జల్దీ కానీ బేట
ఇడెక్కడ అంటాడు కదా.
మరి మమ్మీ స్టేజ్ ఎక్కద్దు కదా, నేను ఒక్కదాన్ని ఎట్లా ఎక్కాలా?
ప్లీజ్. నేను పైకి పందిట్లోకి రాను బేట.
సరే వస్తా, నేను మాస్క్ పెట్టుకుంటా.
అందుకే
సరే, రెండు మాస్క్ క్యాబ్ పెట్టుకో కావాలండి.
మీరు కూడా పెట్టుకోండి మాస్క్.
ఇప్పుడు దాకా బబ్బుగాడు మొండోడు అని చెప్పాను కదా, అది కాదు, మంచోడు అయిపోయాడుగా, ఇక మాకు తోడొస్తాడంట.
మాట వింటే మంచోడు, లేకపోతే మొండోడా?
వెళ్ళరా మరి, అంతే కదా.
మరి నా మాట వింటలేదు ఎందుకే?
మాకు ఇప్పుడు ఎవరు, ఇప్పుడు డాడీ ఉంటే డాడీ ఆటోలో పోయి వస్తున్నాం మేము ఎక్కడికి వెళ్ళినా.
కొంచెం వాటర్ పట్టుకో.
సరే సరే
రే ఇప్పుడు స్నానం చేయక లేట్
ఏం కాదు, పది నిమిషాలు తన అయిపోతుంది. పదిహేను నిమిషాలు,
పది నిమిషాల్లో ఏం స్నానం చేస్తారా?
పది నిమిషాల్లో మమ్మీ మొత్తం
ఇప్పుడు లేచినావు ఇంకా బ్రష్ ఎప్పుడు చేస్తారా?
ఇప్పుడు బ్రష్ చేస్తే ఇప్పుడు
బ్రష్ ఇప్పుడు అయిపోతుంది రెండు నిమిషాల్లో, నేను రెడీ అయిపోయా.
కానీ బాబు ప్లీజ్ ప్లీజ్ వెళ్ళు.
బాత్రూమ్ అయి బ్రష్. ఓకే చలో రాయడు బాయ్.
బాగుందా?
సో గాయ్స్ మొత్తం రెడీ అయినాక తీస్తా అనమాట. నేను రెడీ అయినాక అస్సలు బాగాలేదు తూ.
కాదు నేను చీర మంచిగా కట్టను లేదు చెప్పండి.
చీర వడ్డేసి నేను మంచి రెడీ అన్నా BABBU?
సరే మమ్మీ అదంతా కాదు మమ్మీ, అస్సలు బాగాలే.
నేను మంచి రెడీ లేదా?
కానీ చూద్దాము ఎవరు అగా నేను రెడీ అయినాక ముగ్గుట్ల ఎవరు బాగుంటారో చూద్దాం, ఓకేనా?
బాగానే చూసుకోవా?
సరే,
ఉమ్ము కాదు సరేనా?
రే నేనైతే బాగున్నాను నాకు తెలుసు, మీ డాడీ బాగుంటాడు కదా, మీ డాడీ అందం మీకు వచ్చింది ఓకేనా?
నేనైతే నేను బాగున్నాను, నాకు వచ్చింది, వీళ్ళకి రాలే.
నాకు వచ్చింది
డాడీలా ఏముంటుంది, ఇక నాలో మీలో ఎవరు ఉంటారో వాళ్ళే చెప్పాలి.
BABBU. BABBU ఉంటాడు. తేజ్ అయితే
అందరూ అయితే నా
సాయంత్రం
చేదు సావిత్రమ్మ అంట మన అమ్మమ్మ.
ఎవరు ఏ కాదు, వాళ్ళ నాయనమ్మలా ఉంటుంది అంటారు.
ఇగో ఇక్కడ ఇక్కడ మా ముసలమ్మ నాన్నలా.
నాకైతే తేజు ఫేస్ మీ డాడీలాగే అనిపిస్తుంది. వాళ్ళేమో అగో ఆమె అంటారు. నాకైతే నాకైతే ఇక నాకైతే ఇక మీ నాయనమ్మ ఉందా చూపి, నాయనమ్మ లెక్క డాడీ లెక్క అనిపిస్తుంది తేజు.
ఆమె మా తాతమ్మనా? తాతమ్మనా మమ్మీ? సో గైస్ మీకు ఒక గమనిస్తే మా తాత అండ్ మా డాడీ సేమ్ ఉంటాడు చూడండి కొంచెం. మా తాత మా డాడీ.
అయిపోయింది అట్లా.
తను చూద్దారు బయట బకెట్
సరే నేను రెడీ చేసి వస్తా, రెడీ చేసి వస్తా. ఇద్దరు ఎవరు బాగున్నారు చెప్పండి. నాకు
ఇద్దరు బాగానే ఉన్నారా?
ఒకటే చెప్పాలి.
నాకైతే తల్లి అయితే ఒకళ్ళని చెప్పలేదు, వాళ్ళు చెప్తారులే.
సరే,
తల్లి ఏం చెప్తుందో తెలుసు, కూతురు ఫీల్ అవుతుంది అని చెప్తలేదు తల్లి.
అంత సీన్ లేదు, కొట్టుకోలేదని చెప్తలేదు అంతే.
ఓకే ఓకే సో గైస్ ఇప్పుడైతే మనం ఆడికి పోదాము. పది నిమిషాలు ఎట్లా రెడీ అయిపోయినా చూసినావు హీరో లెక్క.
అబ్బా
ఓ పది నిమిషాలంట, గంట చేసిండు.
గంట అయ్యింది.
గంట అయిందా? నేను రాను పోను పోరా.
BABBU సీక్రెట్ ఏంటంటే హైట్
అసలు అయ్యాక ఇప్పుడు నీ వల్ల మాకు లేట్ అయింది. మేము లెవెన్ థర్టీకి వెళ్ళవలసింది ఇప్పుడు దాకానా.
ఎందుకు
చూడు, నాకన్నా హైట్ ఎందుకు అనుకుందంటే కింద షూ చేసుకోండి, అది కొంచెం
సరే చెప్పేస్తా.
ఎంతకాలం ఉంది షూ ఎంత కొద్దుంటే అట్ట.
షూ తీసారా?
సరే షూ తీసేస్తా.
ఆయన కూడా నేనే చూసినావా?
ఏం కాదు, బబ్బు ఉన్నాడు.
బాగానే ఇటు బాబు.
నేనా అయితే గైస్. సో గైస్ చూసుకుని అయితే ఆడి వెనక తీద్దామా?
ఇద్దరు నాకన్నా కొట్టు చూస్తున్నావా?
చెప్పు.
ఇది మన ఓనర్స్ వాళ్ళ ఇల్లు.
అవును, ఫస్ట్ టైం చూస్తున్నా.
ఫస్ట్ చూస్తున్నావా?
రోజు చూస్తూనే ఉంటా.
నేను నిన్ను చూడమనట్లే, మన సబ్స్క్రైబర్స్కి చూపిస్తున్నా. ఇట్లా పందిరేసారు.
వచ్చారు గైస్, అందరు వచ్చారు ఇంటికి. అందరిలో వచ్చి ఇప్పుడు ఆడుకుంటారు వాళ్ళు. అందరి
పెళ్ళికి వెళ్తున్నామంటే
పెళ్ళి అయిపోయామంటే పెళ్ళి మొత్తం అయిపోయినాక తీసుకోబోతున్నా.
పెళ్లి టైంకి వెళ్ళాల్సింది భోజనాల టైంకి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇక BABBU మాత్రం, BABBU మల్లీశ్వరి ఎక్కడ తెగ సిగ్గుపడుతున్నారు. మాట్లాడరా అంటే మాట్లాడనే మాట్లాడట్లేదు అసలు. ఇక వెళ్ళాము, వీళ్ళిద్దరు వెళ్ళి కలిసారు, భోజనం చేసాం, వచ్చేస్తున్నాం కూడా. కొత్తగా పెళ్ళైన వధూవరులను అందరూ ఆశీర్వదించండి. రే బబ్బుగా సరే బాయ్ చెప్పురా.
బాయ్,
కనిపిస్తలేవు నువ్వు.
నువ్వు తిప్పు ఫస్ట్ కెమెరా.
అవి బ్యాక్ కెమెరా పెట్టనీకి వస్తుంది. చెప్పు.
చలో బాయ్ బాయ్.
చలో బాయ్ భయ్యా.
అంతే.
బాయ్.